నేను హైదరాబాద్లో కొన్నాను, వేరే వాళ్ళ దగ్గర మా వాళ్ళు
కొద్దిగా లేపు, నన్ను కొట్టు కొట్టుకో.
లేకుండా.
ఆరు నెలలు ఇందులో ఆడినా తగ్గలేదు అసలు.
శ్రీనివాసరావు అండి. ఇతను చెరువు చెరువు మీద కాపలా అని చెప్పేసి మా సొసైటీ తరపున ఇక్కడ కాపలాకి కుదిరించాము మేము. గత పది సంవత్సరాలు బట్టి ఏడే ఉంటుండు. ఉండటం వల్ల ఆయనకి నెల నెల జీతం అనేది వచ్చేది, కానీ వాళ్ళకి తింటాకే సరిపోతుంది తప్ప దాచుకోవటానికి ఏమీ ఉండవు. కాకపోతే ఈ సందులో ఏమైందంటే ఆరు నెలల కిందట ఆయన ఆరోగ్యం అసలు బాగోలా. బాగోపోయేసరికి మేము చేపలు పట్టేవాళ్ళం కాబట్టి మాకు తెలిసిందనమాట. చేపలు పట్టకొస్తే ఆయన లేకపోవడంతో మేము చూసినాం. ఆయన ఆరోగ్యం బాగోపోతే కొంతమేర ఇలాగా హాస్పిటల్ చూపించుకుంటే డబ్బులు లేవని చెప్పారు. ఈ అందుబాటులో ఇక్కడ దగ్గర స్థానికంగా ఉన్న హాస్పిటల్లో చూపించుకున్నారు. చూపించుకున్నా కూడా నయం అవ్వలేదు. నయం అవ్వకపోవడంతో ఇప్పుడు సీరియస్ అయింది, పెద్ద డాక్టర్ చూపించండి, ఖమ్మం పోండి, లేకుంటే హైదరాబాద్ పోండి అని చెప్పారు. చెప్పడంతో డబ్బులు లేవు. డబ్బులు లేకపోయేసరికి ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంటే వాళ్ళు దండం పెట్టాలి, దసకాలు పెట్టాలి, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరా, గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ మమ్మల్ని మాలాంటి వాళ్ళని ఆదుకోరని చెప్పేసి బాధపడుతున్నారు. వారికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంది కానీ ఆర్సీ కార్డు లేదు. దూరంగా తీసుకుని మనందరం మానవత్వంతో కలిసి చూసినాం కాబట్టి ఇప్పుడు చూ ఆ పరిస్థితి ఆయన చూసినాం కాబట్టి ఎంతో కట్ట ఇంతని కాదు ఎంతో కట్ట ఆయన సహాయం చేసి ఆయన ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నానండి.
ఇల్లు కూడా
చిన్న పాప ఒకటి ఉంది. చిన్న పాప అమ్మాయిని తీసుకెళ్ళి చదివిద్దామన్నా స్తోమత లేదు. వాళ్ళు వాళ్ళకి తింటాకి ఇక్కడికి సరిపోనే సరిపోవట్లే. అయినా సరే ఆ అమ్మాయి అలాగే ఉండిపోతుంది.
మెల్ల.
నేను వచ్చినప్పుడల్లా చూస్తూనే ఉన్నా, అమ్మాయి స్కూల్కి వెళ్ళి స్కూల్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళాది కాలేదు. ఇతను చెరువు దగ్గర నుంచి వెళ్ళాది కాదు, ఆమె తీసుకెళ్ళి పంపించి స్కూల్ నుంచి చదివించి తీసుకొచ్చేవాళ్ళు లేరు. ఆ పా దాంతో ఆ అమ్మాయి చదువుకోవటం మానేసి ఇక్కడ ఉండిపోతుంది. ఇలా ఉండకూడదని చెప్పేసి చిన్నపిల్లను చదువుకోవాలని చెప్పినా కూడా నా మా డాడీ ఇట్లా ఉంది, నన్ను ఎవరు తీసుకెళ్ళట్లేదు స్కూల్కి అని చెప్పేసి అంటుంది. ఆయన ఇక్కడ ఉండటమే
మీరు ఉమ్.
ఇల్లు లేదనే
ప్రజాపాలన కూడా వాళ్ళు పెట్టినా అది పేరు రాలేదంటే.
మరి స్థలం ఉందా? ఇంటి స్థలం ఉందా?
ఇంటి స్థలం లేదు, ఏం లేదు,
అసలు స్థలము లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు.
ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు.
ఇంటి స్థలం కూడా లేదు, ఇల్లు లేదు. గవర్నమెంట్.
ఇల్లు ఏమన్నా ఇల్లు కూడా కావాలి.
ఓకే, నమస్తే. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరులో ఉన్నాము. కల్లూరు ఇది రెవెన్యూ డివిజన్ కేంద్రం. సో ఇక్కడ మన కల్లూరు పెద్ద చెరువు కట్ట దగ్గర ఉన్నాం. ఈ పెద్ద చెరువుకి ఒక కాపలాదారుగా ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నారు. సో ఆయనకి ఆరోగ్యం బాగాలేక ఆరు నెలల నుండి చాలా వాళ్ళు కుటుంబం అంతా మనోవేదనకు గురై ఉంది. సో మన ఛానల్లో చెప్పడంతో నేను ఇక్కడికి వచ్చాను.
సో ఆయన పడుకొని లెగలేని పరిస్థితి. సో వాళ్ళ వైఫ్ ఉన్నారు, ఈడ కూర్చోబెట్టారు. వాళ్ళకి అసలు చాలా సమస్య ఉందట. వాళ్ళు ఆయన ఆ చెరువు మీద చేయలేకపోయినా ఆయన అండ్ ఈ కాళ్ళన్నీ వాసినాయి, కాళ్ళు వాసినాయి, ఆయన తిరగలేని పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళ బాధ చెప్తున్నారు.
ఆయాసం.
అసలు ఏంటో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా?
కృష్ణ.
కృష్ణ. ఇంటి పేరు?
కొమ్మనబోయిన కృష్ణ.
కృష్ణ. చెప్పండి, మీకు ఏంటి అసలు ప్రాబ్లం, ఎప్పటి నుండి?
అసలు ఆయాసమను, కడుపు ఉబ్బరము, కాళ్ళు ఆపులు అసలు ఆరు నెలల నుండి చూపిస్తున్నా కూడా తగ్గట్లేదు. అందుట్లో మళ్ళీ కావర్లైన ఈ కిడ్నీలకు సంబంధించి ఇవన్నీ దగ్గర పోయి చూపించు అయినా కూడా తగ్గలేదు.
ఖమ్మం
హాస్పిటల్కి వెళ్ళమన్నారు. అందుకని అక్కడ ఏదన్నా చూస్తారేమోనని చూపిద్దామంటే డబ్బులు లేక ఈ మంచం మీద ఇలాగే పండుకొని ఉంటుండు. దాతలు ఎవరన్నా సహాయం చేస్తారని కోరుచున్నాను.
లేగలేరా?
అస్సలు లేగలేడు.
ఓకే, వీళ్ళు చాలా పేదవాళ్ళు, అసలు పేదవాళ్ళు చెరువు మీద కాపలా ఉంటున్నారు. సో ఈయనకైతే అసలు ఇప్పుడు కాళ్ళంతా వాపులు ఉన్నాయి. సో పొట్టంతా ఉబ్బింది, లెగలేని పరిస్థితులు ఉండి వాళ్ళ వైఫ్ లేపారు. సో చాలా పేదవాళ్ళు. వాళ్ళు ఇక్కడ కల్లూరు హాస్పిటల్లో చూపించారట, బట్ అదేమి క్యూర్ కాలేదు. సో ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళి చూపించుకుందాం అనుకుంటున్నారు. సో వాళ్ళకి ఎవరైనా దాతలు ఉంటే కొంత సహాయం చేయాలని కోరుతున్నారు. నిరుపేదలు కాబట్టి మానవతావాదులు ఎవరైనా స్పందించి వీళ్ళకి సహాయం చేయండి.
చిన్న పిల్ల ఉంది మళ్ళీ, కూతురే.
ఏమవుతుంది? మీ కూతురా? ఓకే నాన్న, ఏం పేరు?
ఆదివారం ప్రసన్న. ఆదివారం.
వరప్రసన్న.
ప్రసన్న. ఓకే, వీళ్ళ పాప,
ఎనిమిది సంవత్సరాలు.
ఈయనకి ఎయిట్ ఇయర్స్ పాప ఉందండి, చిన్న పాప. సో ఆయన గారి పరిస్థితి అది. ఇక్కడ చెరువు మీద కాపలా లేని పరిస్థితి, ఎనిమిది సంవత్సరాల కూతురు ఉంది కాబట్టి.
వరప్రసన్న.
ఆదివారం ప్రసన్న.
బడికి వెళ్తున్నా? వెళ్ళట్లేదా? Okay okay. So ఇది పరిస్థితి. డాడీ పేరు? అమ్ కృష్ణ.
డాడీ పేరు కృష్ణ.
నీ పేరు?
ఆదివాడ ప్రసన్న.
ప్రసన్న. ఓకే, డాడీకి ఏంటి బాగాలేదా? ఆరోగ్యం బాగాలేదా?
బాగాలేదు.
ఎప్పటి నుండి?
నాలుగు నెలలు.
ఆరు నెలల నుండి బాగాలేదా? మానవ సేవ మాధవ సేవ అన్నారు. మనకున్న దాంట్లో ఎంతో కొంత ఇటువంటి పేదవారు చేస్తే అది పుణ్యమే కాబట్టి, అది వంద కావచ్చు, యాభై కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఎంతైనా ఇటువంటి నిరుపేదలను ఆదుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. సో మానవతామూర్తులు స్పందించి వీళ్ళ నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి ఎంతో కొంత మీ చేతనైనంత, అది పది రూపాయల, ఇరవై రూపాయల, యాభై, వంద అనేది ఎంత అనేది కాదు. మనం అందరము తలా ఒక చేస్తే ఇటువంటి నిర్భాగ్యులకి ఎంతో కొంత మనం హెల్ప్ అయిన వాళ్ళం కాబట్టి దయచేసి ఈ మన వీళ్ళని ఆదుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. దయచేసి మీరు మానవతావాదులు స్పందించాలని మా Rasko samba ఛానల్ కోరుతున్నారు.